Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి, ఈ వీడియో చూసే టైంకి అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఎనర్జీస్ చెక్ చేద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకే? అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే లైక్స్, షేర్స్ అండ్ కమెంట్స్ వల్ల మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. సో మీ సపోర్ట్ అలాగే ఉంటుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను, ఓకేనా? అండ్ ఎవరో కమెంట్స్ చేశారు రీసెంట్ వీడియో కింద, పర్సనల్ రీడింగ్ కి ఎంత మేడం ఛార్జ్ చేస్తారు అని చెప్పి. అది మీరు, నేను డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇచ్చానండి. సో ఆ నెంబర్ కి మీరు కాంటాక్ట్ చేయండి వాట్సాప్ లో, సో that నేను ఛార్జెస్ చెప్తాను, ఓకేనా? అండ్ యా, పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి, మీ సిచ్యువేషన్ లో స్టక్ అయి ఉన్నారు, మీ కెరియర్ గురించి కానీ లవ్ అండ్ రిలేషన్షిప్ గురించి తెలుసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చిన డీటెయిల్స్ చూసి ఆ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, సో that me personal readings అనేవి చెప్తాను, ఓకేనా? And personal readings paid readings, charges ఉంటాయి, అవి గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో చూద్దాం మరి అసలు మీ సిచ్యువేషన్ ఎలా ఉంది ఇప్పుడు, మీ సిచ్యువేషన్ కి కరెక్ట్ గానే యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారా అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకోండి, okay? One second. Okay, so first మీ సిచ్యువేషన్ చెక్ చేద్దాము. అసలు మీ సిచ్యువేషన్, మీరు ఎక్కడ ఉన్నారు, ఏ సిచ్యువేషన్ లో ఉన్నారు రిలేషన్షిప్ లో అనేది. ఒకవేళ సిచ్యువేషన్ మ్యాచ్ అయితే then you can continue the video, okay? Universe, please clarify what is the current situation of my collective who are watching this video. ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ చెప్పండి universe. What is their current situation, please clarify. Okay, Knight of Wands, current situation please. ఇన్ని కార్డ్స్ వద్దు universe, just give me two more cards. Just give me two more cards universe, please give me two more cards. Okay, two అంటే త్రీ కార్డ్స్, ఫోర్ కార్డ్స్ ఇచ్చారు. ఓకే, Queen of Pentacles, King of Pentacles and Eight of Swords. Okay, so మీరు ఈ వీడియో ఖచ్చితంగా మీ పార్ట్నర్ కోసం వాచ్ చేస్తున్నారు అండ్ మీ రిలేషన్షిప్ లో ఒక స్టక్ జోన్ లో మీరు ఉన్నారు, ఏది క్లారిటీ లేదు. అసలు మీ పర్సన్ దగ్గర నుంచి ఒక కమిట్మెంట్ వస్తుందా లేదా, మీకు ఒక క్లారిటీ ఇస్తారా ఇవ్వరా, న్యూ బిగినింగ్ అవుతుందా లేదా అని స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సి, చాలా చాలా ప్రాక్టికల్ గా థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ మీరు ఒక డివైన్ కౌంటర్ పార్ట్స్ అన్నమాట. మీరు ఈ వీడియో చూసే వాళ్ళు మోస్ట్లీ ఫెమినిన్ ఎనర్జీస్, మీ పార్ట్నర్ వచ్చేసి మాస్కులిన్ ఎనర్జీస్. సో ఇక్కడ మీరేంటంటే ఒక రిలేషన్షిప్ లో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మీ ఇద్దరు కపుల్ గా మ్యారేజ్ వరకు వెళ్ళాలి, రిలేషన్షిప్ ను ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ దాకా వెళ్ళాలి, స్టెబిలిటీ రావాలి, గ్రోత్ రావాలి అనుకుంటున్నారు. బట్ స్టక్ అయిపోయింది, ఈ సిచ్యువేషన్ ముందుకు వెళ్ళట్లేదు. సో మీరు క్వశ్చన్ చేస్తున్నారు మీ పార్ట్నర్ ని, మీ సిచ్యువేషన్ ని, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, ఎందుకు ఇది వెళ్ళట్లేదు, ఎందుకు న్యూ బిగినింగ్ రావట్లేదు అని వెయిట్ చేస్తున్నారు. మీరు మీ పార్ట్నర్ నుంచి క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఆన్సర్ కోసం సెర్చ్ చేస్తున్నారు, న్యూ బిగినింగ్ కోసం లిటరలీ వెయిట్ చేస్తున్నారు. Because me person మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వట్లేదు. సో ఇది మీ సిచ్యువేషన్ అయితే let's continue the video. Okay, ఒకవేళ మ్యారేజ్ కోసం కాకపోయినా అసలు రిలేషన్షిప్ లో మీకు మీ పార్ట్నర్ కి ఒక క్లారిటీ అనేది మిస్ అవుతుంది. అందుకని ఈ రిలేషన్షిప్ స్టక్ అయిపోయింది. అసలు మీకు తెలియట్లేదు రిలేషన్షిప్ అసలు ముందుకు వెళ్తుందా లేకపోతే ఇక్కడే ఆగిపోతుందా అనే డైలమాలో మీరు ఉన్నారు. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. సో మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, so that energies correct connect. Universe, please give the reading for my collective. What are their partner current energies towards them, towards their relationship? Please clarify. Ten of Swords, the Chariot, King of Swords, the Fool, Six of Wands, Five of Swords, Seven of Swords, Ace of Swords, and the Lovers. Okay, Justice. Wow. Two of Wands, Two of Cups, and Ten of Pentacles and Ace of Pentacles. Wow. So me person అయితే ఖచ్చితంగా మీతో చాలా అట్రాక్షన్ గా ఫీల్ అవుతున్నారు, మీ పైన చాలా ప్రేమ ఉంది, చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు. మీతో రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలని పర్సన్ ఉంది. ఒకవేళ మీరు కమిట్మెంట్ కోసమే చూస్తుంటే ఖచ్చితంగా మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఎంత రిస్క్ అయినా కూడా రిస్క్ చేయాలి అనుకుంటున్నారు.
సో చాలా చాలా ప్రాక్టికల్ గా ఆలోచిస్తున్నారు. అండ్ మీ రిలేషన్షిప్ ని ఒక పబ్లిక్ చేయాలి, ఒక రెప్యుటేషన్ ఇవ్వాలి, సక్సెస్ తీసుకురావాలని పర్సన్ కి ఖచ్చితంగా ఉంది. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ కూడా చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, పెయిన్ ఫీల్ అవుతున్నారు. బట్ ఆ పెయిన్ ని, పెయిన్ఫుల్ సైకిల్స్ ని ఎండ్ చేయాలని పర్సన్ అనుకుంటున్నారు. అందుకే మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు, రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఆ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, కొంతమందికి రొమాంటిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, అది ఎవరైనా అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తున్నారు. సో అందుకని మీ పార్ట్నర్ మళ్ళీ భయపడుతున్నారు, మళ్ళీ ప్లేయర్ ఎనర్జీస్ లోకి వెళ్ళిపోతున్నారు. అంటే చాలా డిప్లొమాటిక్ గా ఉండడము, మీకు కరెక్ట్ గా ఆన్సర్ చేయకపోవడము, ఎస్కేప్ అవ్వడం కనిపిస్తుంది ఇక్కడ నాకు. మీ పర్సన్ కి అయితే క్లారిటీ తీసుకురావాలి, రిలేషన్షిప్ లో సక్సెస్ తీసుకురావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని ఒక మెంటల్ క్లారిటీ కోసం ట్రై చేస్తున్నారు. బట్ ఎక్కడైతే ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయో ఈ థర్డ్ పార్టీస్ మీ పర్సన్ ని లిటరల్ టార్చర్ చేస్తున్నారు అనమాట. దానివల్ల ఈ పర్సన్ చాలా చాలా పెయిన్ కి ఫీల్ అవుతున్నారు, పెయిన్ తీసుకుంటున్నారు. Because ఈ థర్డ్ పార్టీ చాలా క్రూయల్ మెంటాలిటీ, వాళ్ళ స్వార్థం కోసమే వాళ్ళు ఆలోచించే వాళ్ళు. ఈవెన్ అది ఫ్యామిలీ అయినా, థర్డ్ పార్టీ రొమాంటిక్ పార్ట్నర్ అయినా, వాళ్ళు ఏంటంటే వాళ్ళ పరువు ఎక్కడ పోతుందో, వాళ్ళ రెప్యుటేషన్ ఎక్కడ డ్యామేజ్ అవుతుందో అని మీ పర్సన్ ని ఈ రిలేషన్షిప్ లోకి రాకుండా ఆపేస్తున్నారు. బట్ మీ పర్సన్ మాత్రం ఎన్ని ఆర్గ్యుమెంట్స్ వచ్చినా, ఎన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా, వాళ్ళు ఎంత క్రియేట్ చేసినా కూడా మీ దగ్గరికి తిరిగి రావాలి అనుకుంటున్నారు. తను ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు, అందుకే రిస్క్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ పైకి మాత్రం మీకు చాలా చాలా ఏమంటారు, అసలు కేర్ చేయనట్టు, లేకపోతే క్లారిటీ ఇవ్వకుండా కన్ఫ్యూజ్ చేస్తూ, లేకపోతే తనకు అసలు ఇష్టం లేదన్నట్టు ప్రొజెక్ట్ చేస్తున్నారు. బట్ ఇక్కడ అలా కాదు. అండ్ కొంతమంది సిచ్యువేషన్ లో ఆల్రెడీ ఈ పర్సన్ మ్యారీడ్ అయి ఉండొచ్చు, డివోర్స్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ డివోర్స్ సిచ్యువేషన్ లో ఉండుండొచ్చు. దాని వల్ల కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. ఆర్ ఎల్స్ మీరు మ్యారీడ్ అయ్యి డివోర్స్ ఆ సిచ్యువేషన్ లో కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని చెప్తున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా ఒక స్టెప్ ముందుకు వేయాలనుకున్నా ఒక 5 స్టెప్స్ వెనకకేస్తున్నారు because of third party. Third party చాలా చాలా కంట్రోల్ చేస్తుంది. సో ఆ కంట్రోలింగ్ ఎనర్జీస్ నుంచి ఈ పర్సన్ బయటికి రావాలి, ఒక రెప్యుటేషన్ తీసుకురావాలి. Because see, 10 of Swords and six of Wands. So ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ ఈ పర్సన్ కి కావాలి, ఒక సక్సెస్ కావాలి. ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటి నుంచి బయటికి రావాలి. Because ఇక్కడ మీరు కూడా స్టక్ అయిపోయి ఉన్నారు ఈ రిలేషన్షిప్ కి మీనింగ్ తెలియట్లేదు మీకు కూడా, అసలు ఎక్కడికి వెళ్తుందో అర్థం కావట్లేదు. సో ఈ పర్సన్ కూడా అదే స్టేజ్ లో ఉన్నారనమాట. ఆ క్లారిటీ కోసం తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు, మీకు జస్టిస్ చెయ్యాలి అనుకుంటున్నారు ఖచ్చితంగా. సో చూద్దాం మరి ఇంకా ఈ పర్సన్ ఏం డెసిషన్ తీసుకోబోతున్నారు, అసలు ఎలా ఉన్నాయి తన ఎనర్జీస్ అని. Universe please clarify, give me more cards universe, give some more clarity about the collective partners, what are their current energies, please clarify.
Hanged Man, Four of Cups, Seven of Wands, Eight of Pentacles, the Devil, Four of Swords, Five of Cups, the Hermit, Ten of Wands. ఖచ్చితంగా ఈ పర్సన్ మాత్రం చాలా చాలా బర్డెన్ గా ఫీల్ అవుతున్నారండి. చాలా స్టక్ అయిపోయారు. ఈ థర్డ్ పార్టీ చాలా చాలా వర్స్ట్ ఫెలో, చెప్తున్నాను కదా, చాలా వర్స్ట్ ఫెలో. ఆ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయినా కూడా, ఫ్యామిలీ కూడా చాలా కొంతమంది క్రూయల్ గా ఉన్నారు. ఈ పర్సన్ ని ఒక నెగిటివ్ ఎనర్జీస్ లోకి తీసుకెళ్తున్నారు. అంటే మీ రిలేషన్షిప్ కి అస్సలు రానివ్వద్దు, అలా వస్తే తనకి ప్రాబ్లం అవుతుంది, తన ఫ్యామిలీకి రిస్క్ అవుతుంది అని ఈ పర్సన్ ని కంట్రోల్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ దేవుణ్ణి లిటరలీ ప్రే చేస్తున్నారు, యూనివర్స్ ని. అండ్ చాలా వాల్ పెట్టేయాలి అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్, కానీ వాల్ పెట్టలేకపోతున్నారు, మిమ్మల్ని వదిలి వెళ్ళలేకపోతున్నారు. అది తనకి తెలుస్తుంది, అది తను చేసే మిస్టేక్ అని తనకు అర్థమవుతుంది. ఎందుకంటే మిమ్మల్ని ఇలా స్టక్ జోన్ లో వదిలేసి తను అలా గివ్ అప్ ఇచ్చేసి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు అని చెప్పి ఈ పర్సన్ కి అర్థమవుతుంది. అందుకని హోప్లెస్ ఫీల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, లోన్లీగా బాధపడుతున్నారు, స్టక్ అయిపోయారు. బట్ స్టిల్ ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, ఈ రిలేషన్షిప్ కి హార్డ్ వర్క్ చేయాలి. Let's clarify why Eight of Pentacles. Yeah, ఈ టవర్ మూమెంట్ ఏదైతే ఉందో మీ ఇద్దరికి ఎవరైతే ఈ థర్డ్ పార్టీ ఎనర్జీ స్ట్రగుల్స్ తీసుకొచ్చాయో అవి ఎందుకు తీసుకొచ్చారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఎందుకు ఈ రిలేషన్షిప్ ని స్పాయిల్ చేస్తున్నారు, ఈ టవర్ మూమెంట్ కోసం ఫైట్ చేయాలనుకుంటున్నారు, ఈ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి అనుకుంటున్నారు. సో యూనివర్స్ చెప్పండి, థర్డ్ పార్టీ విషయంలో ఈ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తారు, థర్డ్ పార్టీ మాట వింటారా, ఎలా తన యాక్షన్స్ ఉంటాయి, జస్ట్ చెప్పండి universe, please clarify. The Devil, Nine of Pentacles. Third పార్టీకి వీళ్ళు ఎక్కువ అడిక్ట్ అయిపోయారండి. అది వాళ్ళ ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా వాళ్ళతో లైఫ్ బాగుంటుంది అని చెప్పి ఈ పర్సన్ లిటరలీ వాళ్ళ సైడ్ అట్రాక్ట్ అయిపోతున్నారు. అలా మనీ చూపించి థర్డ్ పార్టీ మీ పర్సన్ ని లొంగ తీసుకుంటున్నారు అనమాట. లిటరలీ వాళ్ళ సైడ్ అట్రాక్ట్ చేసుకుంటున్నారు. సో యూనివర్స్ చెప్పండి, ఇంకా ఈ కనెక్షన్ కి అసలు ఫ్యూచర్ ఉందా లేదా? Let's see. ఈ కనెక్షన్ కి అసలు ఫ్యూచర్ ఉందా యూనివర్స్ చెప్పండి, ఈ కనెక్షన్ కి ఫ్యూచర్ ఉందా? King of Cups and Queen of Cups. See, divine masculine and divine feminine energies, Eight of Wands, ఖచ్చితంగా Emperor and Ace of Cups. ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ ఉన్నాయి.
కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఈ పర్సన్ అంత తొందరగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు. ఈ థర్డ్ పార్టీ మొత్తాన్ని కంట్రోల్ చేసి అప్పుడు మీ దగ్గరకు వస్తారు. సో దానికి ఖచ్చితంగా టైం పడుతుంది. సో ఇది అంత ఇమీడియట్ గా అయ్యేది కాదు. ఎందుకు ఈ పర్సన్ క్వీన్ కింగ్ ఆఫ్ కప్స్ లో ఉన్నారంటే మీరంటే తనకి చాలా ఇష్టం, కానీ అవి చెప్పట్లేదు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు, అవి వాటిని దాచేసుకుంటున్నారు, అది ఓపెన్ అప్ అవ్వట్లేదు. అండ్ ఎందుకు అంటే మీరు కూడా అంతే నర్చరింగ్ పర్సన్, కేరింగ్ పర్సన్, చాలా చాలా అండర్స్టాండింగ్ పర్సన్. సో అలాంటి పర్సన్ ఎవరు ఇష్టపడరు కదా వదిలేసుకోవడానికి. అందుకే మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. తన పవర్ లో తను ఉండాలి, ఈసారి న్యూ బిగినింగ్స్ ఖచ్చితంగా చేయాలి అని ఈ పర్సన్ ఫాస్ట్ కమ్యూనికేషన్ వస్తుందండి తన దగ్గర నుంచి ఖచ్చితంగా మీకు. సో I hope ఈ సిచ్యువేషన్ మీ మధ్యలో క్లియర్ అవుట్ అయ్యి హ్యాపీగా మీరు ఉండాలని అయితే నేను కోరుకుంటాను. సో ఈ సిచ్యువేషన్ మీకు రెజనేట్ అయిందా? నిజంగానే మీరు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారా ఈ వీడియో చూసేటప్పుడు? Just let me know in the comment section. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి మీ సిచ్యువేషన్ లో అనుకుంటే ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. సో that's all ఈ రోజు మన యూనివర్స్ ఇచ్చే మెసేజ్ మీకోసం. అండ్ ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాము. Angels, please give the guidance, please give the guidance, angels. Choose a new direction. Okay. Big happy changes. Wow. And opportunity and let go. See, me person కి మీకు ఏమన్నా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి let go చేయండి. మీ పర్సన్ ఊరికే అది చేసావు ఇది చేసావు అని నెగిటివిటీ మీరు క్రియేట్ చేయొద్దు. అలా చేయకుండా ఒక న్యూ డైరెక్షన్ లో మీ పర్సన్ తో డీల్ చేయండి, న్యూ డైరెక్షన్ లో ఎఫర్ట్స్ పెట్టండి. అప్పుడు మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి. ఈ థర్డ్ పార్టీ ఎంత చేసినా కూడా మీ లైఫ్ లో సక్సెస్ కావాలి. ఈ రిలేషన్షిప్ సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది, because happy changes మీరు చూస్తారు. Because universe మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తుంది. సో ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి అండ్ let go చేయండి కొన్ని కొన్ని విషయాలు. అప్పుడే మీకు హ్యాపీగా ఈ రిలేషన్షిప్ అనేది టర్న్ అవుతుంది. ఓకే, సో అదనమాట ఏంజిల్ గైడెన్స్ ఈ రోజు మీకు. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని. అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Will meet in the next video. Until then, take care, bye and నమస్తే.